ఒక్కొక్క ఊర్లో ఎన్నో ఆచారాలు, ఎన్నో పండుగలు ఉంటుంది. అలాంటి పండుగలు మా ఊర్లో కూడా కొన్ని ఆచారాలు, కొన్ని పండుగలు ఉన్నది. అలాంటి పండుగలు ఒకటైనటువంటి కొరకొత్త గురించి అయితే మీకు ఈ వీడియోలో పూర్తిగా చూపించబడుతుంది. ఈ మొత్తం చికెన్ అనమాట. చికెన్ మొత్తం రెడీ చేసి అనమాట ఊరు మొత్తం పంచుతున్నాము. మా ఊర్లో అయితే 53 ఇంట్లు ఉంటుంది. 53కి 53 వాటలు వేసి అలాగ ఒక్కొక్కడికి ఒక్కొక్క వాట పంచుతున్నాము. అలాగే చూసారు కదా, ఒక్కొక్క ఇంటి వాడు వచ్చి లైన్గా వచ్చి తీసేసుకుంటున్నాడు మన ఒక ఆర్డర్ ప్రకారం అనమాట. లేకపోతే మర్చిపోతారు కదా ఎవరెవరికి ఇస్తారనేది. అలాగే ఆర్డర్ వరకు తీసుకుని అలాగే వెళ్ళిపోతున్నాడు. చూడండి, బొడ్డోడు కూడా వచ్చి తీసుకెళ్తున్నాడు. ఆ తర్వాత చూడండి, పెద్దమ్మ పట్టుకున్నారు కదా, ఏదో ఆకులు అనుకుంటున్నారా? కాదు, అదే ఇప్పుడు కొరకొత్తకు స్పెషల్ అనమాట. గుమ్మడి కూరనే ఇది గుమ్మడికాయ రెండు కలిపి వంట చేయాలి. చూడండి వంట ఎలా చేయాలి అనేది. గుమ్మడి కూర మొత్తం కోసేసి ఆ తర్వాత గుమ్మడికాయ కూడా అలాగే కొయ్యాలి. వంట అయిపోయిన తర్వాత కొంచెం ఆకులకము కొంచెం అన్నం పెట్టి ఊరి చివరన రెండు పక్కల అయితే ఇవి పెట్టాలి. ఇలా ఎందుకు పెట్టాలంటే మా ఊరికి ముందు నుంచి ఇలాంటి ఆచారాలు ఉన్నది. అందుకే ఆచారం ఎలాగైనా పాటించాలి కాబట్టి తప్పనిసరిగా ఈ కొరకొత్తకైతే మా ఊరి చివరన అంటే మీ అందరికి అర్థమయ్యేలా చెప్పాలంటే ఊరి పొలిమేర రెండు పక్కల మాట ఇలాగ వంట చేసిన అన్నం కొంచెం అనమాట పెట్టాం కదా, అవి కొంచెం పెట్టాలి. చూసారుగా ఎలాగనే అక్కడ పెట్టి అయితే మొక్కుతున్నారు. అక్కడ పెట్టి ఆ ఉద్దత్తులన్నీ పెట్టి అనమాట. కొబ్బరికాయ కొట్టాల్సిన అవసరం లేదు, మామూలుగా అక్కడ పెట్టేసి మనము మొక్కితే సరిపోద్ది. ఈ పక్క అయితే మొక్కడం అయితే అయిపోయింది. ఇప్పుడు ఇంకో పక్క వెళ్ళాలి. ఇంకో పక్క కూడా సేమ్ అలాగే ప్రాసెస్ అనమాట. ఇందాకైతే ఎలా మొక్కేమో సేమ్ అలాగే మొక్కాలి. ఇక్కడ మా ఊరు ఆడపడుచులు మొత్తం అయితే అలాగే మొక్కుతారు అనమాట. అది మొక్కి ఇది పండగ చేసిన తర్వాత అప్పుడు మేము అన్నం తినడం స్టార్ట్ చేయాలన్నమాట. ఇది పండగ చేయకుండా అయితే మేము అసలు అన్నం అనేది తినలేము, పండగ అయిన తర్వాతే తినాలి. చూసారు కదా, మా ఊరి ఆడపడుచులు అందరూ పండగ చేసిన తర్వాతే తింటాం అనమాట. చూడండి పండగ ఏటేటి వండారు అన్నాడు. చికెన్ అండ్ ఆ కూర చూపించిన గుమ్మడి కూర అదనమాట. రెండు కలిపి ఇప్పుడు తినాలి. ఆ తర్వాత మనం చేయాల్సింది చూడు, అది పట్టుకొని వస్తున్నాడు కదా ఆకులు, ఆకులు కట్టాలి, దాన్ని జోడదాలు అంటారు. చూడండి ఎలా కడుతున్నారు, కొంచెం బియ్యం వేసి ఆకుల్లో చింపి అక్కడ నీట్గా కడుతున్నాడు అనమాట. అలాగే కట్టాలి ప్రతి దానికి. ఎన్ని పొలాలు ఉంటే అన్ని పొలాలకి అనమాట ఒక్కొక్కటి తెచ్చి వేయాలన్నమాట, కట్టాలన్నమాట. అది ఒక్కొక్క పొలానికి వేయాలి. చూసారుగా బియ్యం ఎంత నీట్గా వేసి అందులో కడుతున్నాడు అన్నమాట. ప్రతిసారి ప్రతి దానికి అలాగే కట్టాలన్నమాట. కట్టిన తర్వాత నెక్స్ట్ రోజు ఇవి కట్టాం కదా మొత్తం అయితే తీసుకుని పొలాల్లో పాతాలి. My dear friends, అందరికీ గుడ్ మార్నింగ్. నా చేతిలో ఉన్నది నైట్ చెప్పాను కదా జోడ్డలు, ఇదైతే ఇప్పుడు తీసుకెళ్ళి అయితే పొలంలో పాతాలి. మా ఊర్లో ప్రతి అందే మా ఊరు ఆచారం అన్నమాట ఇది. పండగ అయిన తర్వాత నెక్స్ట్ రోజు అయితే జోడలు పాతడము. ఎందుకంటే ప్రతి ఊర్లో ప్రతి ఆచారాలు ఉంటాయి కదా, అలాగే మా ఊర్లో కూడా ఈ ఆచారం ఉంది, తప్పక పాటించాలి. గైస్, మా పొలాలకి అయితే వచ్చేసాను. నా వెనకాల కనిపిస్తుంది కదా చూడండి, ఇదే అనమాట మా పొలాలు. ప్రతి పొలానికి చొప్పున అయితే ఈ జోడలు అయితే పాతాలి. పాతిన తర్వాత చూపిస్తాను, పాతిన తర్వాత చూపిస్తాను మీకు, సరేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే తీసుకొని అయితే పాతుతున్నాను చూడండి, బ్యాక్ కెమెరాతో చూపిస్తాను చూడండి. ఒక చేతితో అయితే అలాగే కింద గట్టిగా పాతేసి వదిలేస్తే సరిపోద్ది అనమాట. మనకు ప్రతి పొలానికి అయితే అలాగే పాతేస్తే మనకు సరిపోద్ది. గైస్, ఈ రోజు తోటి అంటే Maa ooru Korakotha Pandaga కంప్లీట్ అయిపోయింది. ఇది గైస్ మా ఊర్లో జరుపుకున్న కొరకొత్త పండగ అనమాట. మీ ఊర్లో ఎలాంటి పండుగలు చేస్తారు, అలాగే ఎలాంటి ఆచారాలు ఉన్నారు అనేది కింద కామెంట్లో తెలియజేయండి, మేము కూడా తెలుసుకుంటాం. ఇంకా మంచి వీడియోల కోసం నా పేజీని ఫాలో చేయండి. అలాగే మీ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా.